ఘనంగా క్రిస్మస్ వేడుకలు. రాయవరం మండలం పసలపూడి కళానగర్ శ్రీ యేసు కరుణాలయంలో క్రిస్టమస్ వేడుకలు ఘనంగా జరిగాయి. యేసు కరుణాలయం యూత్ అధ్యక్షతన జరిగిన ఈ పండుగలో క్వైర్ బృందం వారు క్రిస్మస్ గీతాలు పాడుతూ క్రీస్తును ఆరాధించారు. క్యాండిల్ సర్వీస్ నిర్వహించిన అనంతరం పాస్టర్ చిర్రా దీవెన కుమార్ క్రిస్మస్ సందేశం అందించారు. ఈ వేడుకలో మాజీ జడ్పీటీసీ కర్రీ వెంకటకృష్ణారెడ్డి, జడ్పీటీసీ కృష్ణ, ప్రముఖ పారిశ్రామికవేత్త చైతన్య రాజబాబులు పాల్గొని మాట్లాడుతూ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని యేసు సూచించిన మార్గంలో పయనించి ప్రజలందరూ ప్రేమ కలిగి జీవించాలని అన్నారు. ఈ వేడుకల్లో స్త్రీల సమాజం, సండే స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, అధ్యక్షుల వారికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సంఘం అందరికి కూడా వందనాలు. అలాగే కృష్ణ గారు జడ్పీసీగా ఉన్నప్పటి నుంచి.
అటువంటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి కొల్లు అఖిల్ బాబు గారికి సంఘ పక్షాన ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఆ పిల్లలకి కావాల్సినటువంటి స్నాక్స్ రూపంలోని ఆ మిగిలిన
అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు. కేకు మీకు కింద ఇవ్వబడుతుంది, ఎవరు చూసుకోకుండా నెమ్మదిగా ఒకరి నామానికి లెక్క స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఇరవై ఐదవ రోజున ప్రభా నీ యొక్క పుట్టినరోజు కూడికను ప్రభా ఇంత ఘనముగా క్రిస్మస్ ఆరాధనను ఘనముగా జరిగించినటువంటి రీతిని బట్టి కూడికను బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఆ రెండు కూడికలు కూడా నీ మహిమార్థం మీరు జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ నామానికి మహిమకరముగా ఈ యొక్క కూడికలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నామ పరిశుద్ధ
వస్తు రూపంలో కానీ ఏదో రూపంలోని మీరు ఆ, మీ మనసు పెద్ద మనసు చేసుకుని రాబోయే టైంలో మేము Christmas, happy Christmas, merry merry Christmas.
Happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy happy Christmas. బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే, యూదుల రాజుకే, యూదుల రాజుకే, నజరేయుడైన యేసుకే. నీ పాపం పోవాలంటే, పరలోక రాజ్యం చేరాలంటే బోలో క్రీస్తు మహారాజ్ కే. Happy Christmas, happy Christmas. మరి ఈ సమయంలో క్రిస్మస్ సందర్భంగా మరి పెద్దలు శుభాలు తెలియజేస్తుందిగా ప్రభుపేట మరి కృష్ణారెడ్డి గారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
వాళ్ళకి ఏం లోటు అని చెప్పేసి కనుక్కున్నారు మన రాజుబాబు గారు. అయితే యూనిఫామ్
దయచేయండి. మనస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించండి. మమ్మల్ని కీడు కీడు నుంచి తప్పించండి. ఎందుకంటే ఆశీర్వాదం చేస్తుంది. మన తండ్రి దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సహాయము కూడి వచ్చిన బిడ్డలకును యొక్క క్రిస్మస్ వేడుకలో పాల్పరుస్తున్నటువంటి
దీని నిమిత్తం నేను ఒక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను సార్. మీరు ఇచ్చిన ప్రోగ్రాంలో మేము వెళ్తే మాతో మాట్లాడి గంట రెండు గంటల సేపు మాట్లాడి వెయ్యి రూపాయలు మా చేతిలో పెట్టేసి పంపించడం చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు చూపించే ప్రేమ మాకు చిన్నదైనా పెద్దయినా ఏ సమస్య వచ్చినా కానీ మీ దగ్గరికి వచ్చే క్రమంలోని మీరు తీర్చేటువంటి ప్రతి అవసరాన్ని బట్టి మీకు సంఘపక్షాన్ని ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇదే ప్రేమని మరి భవిష్యత్ కాలంలో మా ప్రేమను ఇదే విధంగా కొనసాగించాలని మరి ప్రభుత్వం మిమ్మల్ని మనం చేస్తున్నాం. అయితే కమెంట్ కాదు కానీ చిన్న రిక్వెస్ట్ సార్ రాజుబాబు గారికి. గతంలో అదే మేము ఈ వర్క్ చేసుకునే క్రమంలోని చిన్న ప్రపోజల్ మేము మంచి పెట్టడం జరిగింది. అసంపూర్తిగా ఉండిపోయింది. దీనికి ఇంకా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అసంపూర్తిగా ఉన్న
జీవితం మాకు దయచేయండి ప్రభా. తిని తినుచున్న వారందరూ ప్రభా ఎంత సంతృప్తిగా ఉంటున్నారో అలాంటి సంతృప్తికరమైనటువంటి మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. కట్ చేస్తున్న ఇరువురు పెద్దలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారిని కూడా ప్రభా ఉన్నతమైన స్థితిలో మీరు తీసుకుని వెళ్ళి నా మన మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆ ప్రభు ఎల్లవేళలా మీకు సుఖ సంతోషాలు ఇవ్వాలని, మీరందరూ ఆరోగ్యంగా కుటుంబం అంతా హ్యాపీగా గడపాలని కోరుకుంటూ, అలాగే ఈ క్రిస్మస్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగే పండుగ, ఒక ఇండియాలోనే కాదు, ఇది చాలా పెద్ద పండుగ. అలాగే ఈరోజు మన కళానగర్కి సంబంధించిన యూత్ వీళ్ళు ఉండటం వల్లనే ఈ కళానగర్కి ఒక అందం వస్తుంది. ఎందుచేతంటే కరోనా టైంలో వీళ్ళు చేసిన సేవలు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ వీళ్ళ ప్రాణాలు తెగించి కరోనా సమయంలో అనేక మంది సేవలు అందించారు. వీళ్ళు ఉండటం వల్లే మీ కళానగర్కి ఒక అందం. అందుకే వాళ్ళ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.